మొన్న మన రాజమండ్రి పారాచూట్ ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి బడ్జెట్ కోసం, సూపర్ సిక్స్ కోసం వారు కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేశారు. అసలు మేము అడుగుతా ఉన్నాం, మీరు మా సూపర్ సిక్స్ కోసం దీనికోసం మీరు విమర్శించే కంటే అసలు మీ నవరత్నాలు ఏం చేశారని మేము అడుగుతా ఉన్నాం. మీరు మద్యపాన నిషేధం చేస్తానన్నారు, చేశారా? అలాగే అమ్మఒడి ఇస్తానన్నారు, మీరు ఎన్ని రోజులకి ఇచ్చారండి? సంవత్సరం దాటిపోయిన తర్వాత ఇచ్చారు. మమ్మల్ని ప్రశ్నిస్తారేంటి మీరు? అసలు మీ నవరత్నాలు ఏంటో చెప్పమంటారా? అందులో ఒక పెద్ద జాతిరత్నం ఎవరనుకున్నారు? మీ జగన్ గారు. ఆ జగన్ గారు ఈ మధ్యన 11 సీట్ల విమానం కూడా తీసుకున్నారండి. 11 సీట్ల విమానం తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు ఆయన. మొట్టమొదటి రత్నం రాలిపోయింది. ఆయన ఎప్పుడు వస్తుంటాడంటే మళ్ళీ ఏంటా విమానంలో ఎవరన్నా కానీ పోయారనుకోండి మన రాష్ట్రంలో శవరాజకీయం చేయడానికి వస్తూ ఉంటాడు. ఆయన స్టైల్ అది. ఇకపోతే రెండో రత్నం మన పారాచూట్ ఎంపీ గారు, ఆయన వెళ్ళిపోయారు హైదరాబాద్. ఎప్పుడన్నా బుర్ర చల్లటానికి వస్తుంటారు మా పైన, మా ఎమ్మెల్యే గారి పైన. ఇక మూడో రత్నం బోరుగడ్డ అనిల్ కుమార్ గారు. ఆ రత్నం మామూలు రత్నం కాదండి. ఇక లోపల ఎడుస్తున్నాడేటంటే బిందులు బిందులు వెంట మొత్తం నిండిపోతున్నాయి అటు నీళ్లు బోరుగడ్డ గారికి. ఇక వంశీ గారు మహా అందగాడట. వంశీ గారు అంటే లోకేష్ కంటే అందగాడంట. 6 అడుగుల 4 అంగుళాలు ఎత్తంట. ఆయన పరిస్థితి చూస్తే వాళ్ళ భార్యని అడిగితే మీకు అర్థమవుతూ ఉంటుంది ఏమైపోయారో. ఇకపోతే పోసాని గారు, ఆయన ఎన్ని సోషల్ మీడియాలో ఎంత చేశాడో అదో పెద్ద రత్నం. ఆ రత్నం పరిస్థితి ఇప్పుడు ఏం చేయాలో ఎవరికి అర్థం కాని పరిస్థితిగా ఉంది. ఇకపోతే రెడీగా ఉన్నారు వెళ్ళటానికి జోగి రమేష్ గారు కానీ, కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, రోజా గారు కానీ, ఇవన్నీ కూడా మీ 9 రత్నాల పరిస్థితి చెప్పండి అసలు ముందర. మా సూపర్ సిక్స్ కోసం మీకు తెలియదా? అమలు చేస్తానే వస్తున్నారుగా. మీరు పోతా పోతా మీ నాయకుడు ఆ 11 సీట్ల విమానంలో పోతా పోతా ఏం చేశాడు అనుకున్నారు? 10 లక్షల కోట్లు అప్పు పెట్టేసి పోయాడు. అంటే 5 కోట్ల మందికి 10 లక్షల కోట్లు అంటే కరెక్ట్గా లెక్కేసుకున్నాడు, మనిషికి 2 లక్షలు అప్పు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా bjp అందరూ కలిపి కసరత్తు చేసి చేసి ఈ అప్పులన్నీ తీర్చుకుంటా కట్టుకుంటా వస్తా ఈ సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఉన్నారు. ఆల్రెడీ చేస్తున్నారుగా, 3 సిలిండర్లు ఇస్తున్నారుగా, మీకు తెలియదు ఏంటి? పెన్షన్ ఎలాగ ఇస్తున్నారు? 1వ తారీఖు ఇస్తున్నారుగా, మీరు చూడటం లేదా? 1వ తారీఖే కానీ ఏదన్నా సెలవు కానీ ఏమన్నా వస్తే ముందర రోజు ఇచ్చేస్తున్నారుగా పెన్షన్ ఇంటికి కాగేసి. అలాగే ఇప్పుడు వేళ బస్సు ప్రయాణం కోసం చెప్తున్నారు, మీరు బస్సు ఇస్తున్నారు, ఏదైనా డబ్బా బస్సులు తిప్పుతారనుకున్నాం ఏంటి? కొత్త బస్సులు కొంటున్నాం 1250 కోట్లు పెట్టి. అయిన తర్వాత ఒకసారి పథకం ఇస్తాం, కంగారు పడం, మాదంతా పర్మనెంట్గా ఉంటుంది ఏంటి మా నాయకులదంతా. ఓకే, ఇవన్నీ సెకండరీ అనుకోండి. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. గౌతమి సూపర్ బజార్ అని చెప్పి దేవీ చౌక్లో వెటనరీ హాస్పిటల్ ఎదురుగుండా ఉందండి. అది గతంలోనే మేము కూడా ప్రెస్ మీట్లో జరగడం జరిగింది. దాంట్లో కూడా ఏటి మేము చెప్పాం, మేము ఆరోపణలు చెప్పాం. మా మా అందరి నాయకుడు వాసు గారు కూడా చెప్పారు, అక్కడ 100% దాంట్లో స్కామ్ జరిగింది అని చెప్పారు. అది మళ్ళీ మేము ఇప్పుడు చెప్తానే ఉన్నాం. మళ్ళీ మీరు చెప్తారేంటి, మీరు అందులో ముడుపులు తీసుకున్నారా లేదా? ఎంపీ గారు మీరు చెప్పండి, పారాచూట్ ఎంపీ గారు, అది మీరు ముడుపులు తీసుకున్నారని చెప్పి మేము అప్పుడే పాత్రికేయుల సమక్షంలో మేము చెప్పాం. మరలా మీకు ఇప్పుడు చెప్తున్నాం. అది మళ్ళీ తిరిగి మేము తీసుకున్నారంటారేంటి? అసలు మీకు ఏమన్నా పనిచేస్తుందా లేదా బుర్ర? ఎందుకంటే అది ఆర్కే టిఫిన్స్ అని చెప్పి ఒక ఆయన 11 సంవత్సరాలు లీజ్ రాయించుకున్నారు టెండర్ ప్రకారం. ఓకే, దాని వరకు ఓకే. ఆయన ఏం చేశారంటే ఆయన దగ్గర నుంచి ఒక 420 ఆయన ఒక ఆయన ఉన్నాడు, తోట కన్నారావు గారు అని. ఆ తోట కన్నారావు గారు పెద్ద డిఫాల్టర్, బ్యాంకులకి ఎగ్గొడేసి నామం పెడతా ఉంటాడు. ఆయన పేరుని ఈ లీజుని మళ్ళీ మార్చుకోవాలనుకుంటే ఆయనకి ఎవరని చెప్పేసి వాళ్ళ మేనల్లుడి పేరుని దీన్ని మన భర్త గారి ద్వారా పాత ప్రభుత్వంలో దానికి మళ్ళీ వేరే లీజు కింద రాశారు, అగ్రిమెంట్ రాశారు. అది 33 సంవత్సరాలు. అంటే ఎక్కడన్నా కానీ మనం ఇంట్లో దిగినా, ఒక షాపు తీసుకున్నా, ఏం తీసుకున్నా అగ్రిమెంట్ చేసేటప్పుడు, తిరిగి అగ్రిమెంట్ చేసేటప్పుడు 10% ఉన్నదని 15% చేస్తారు ఎన్హాన్స్మెంట్, 20% ఉన్నదని 25% చేస్తారు. ఇదైతే ఏం జరిగింది తెలుసా అంటే, అది 11 సంవత్సరాలు అగ్రిమెంట్లో ఏంటంటే 20% ఎన్హాన్స్మెంట్ అని ఉంది అందులో. ఆ ఉన్నదాన్ని నేను ఏం చేశానంటే భరత్ గారు 33 సంవత్సరాలకి రాసి 15% ఎన్హాన్స్మెంట్ రాశారు. చూడండి ఎంత గౌరవం. ఇలాగన్నీ చేసినందుకు, అది 33 సంవత్సరాలు రాసినందుకు 100% దాంట్లో మట్టికి మోళీ జరిగింది, ముడుపులు అందాయి అని మేము ఇప్పటికీ కూడా మేము దాని మీద కట్టుబడి ఉన్నాం, మేము కానీ మా ఎమ్మెల్యే గారు కానీ. ఏమండి, ఇకపోతే దాన్ని ఏం చేశారంటే పాత జరిగిన అగ్రిమెంటు అవన్నీ కూడా కప్పిపుచ్చేసి కన్స్ట్రక్షన్ తీసుకోవడానికి కొత్త అగ్రిమెంట్ ప్రకారం వెళ్ళిపోయి కన్స్ట్రక్షన్ తీసుకోవడానికి తీసుకుని నేను కన్స్ట్రక్షన్ చేసేసుకుంటాను. ఈ కన్స్ట్రక్షన్ కరెక్ట్ కాదు, దీన్ని ఆపాలి అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు అచ్చెన్నాయుడు గారు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కానీ ఏం చేశారంటే కంప్లైంట్ పెట్టారు. చూడండి ఈయన కన్స్ట్రక్షన్ చేసేస్తున్నాడు, అలాగే మున్సిపాలిటీకి కూడా పెట్టారు. పెట్టి దానికి ఏ విధమైన సెట్ బ్యాక్లు కూడా ఇవ్వకుండా కన్స్ట్రక్షన్ చేసి పెడితే దాన్ని ఆపేశారు. ఈవేళ కన్స్ట్రక్షన్ చేయకుండా ఆపేశారు. మా ఎమ్మెల్యే గారు ఈవేళ దాన్ని ఆపించేశారు, అక్రమ కట్టడాలని చెప్పి. దీంట్లో ముడుపులు ముక్తి అంటారేటి? తిరిగి మళ్ళీ రివర్స్లో మీరు ఎంతసేపు ఏంటంటే ఏం చేస్తుంటారంటే ఎదట వాళ్ళకి బురద జల్లటమే ప్రయత్నం చేస్తారు. ఎంతసేపు మీరు పొద్దున్న లేచిన దగ్గరించి పడుకునే వరకు కూడా ఏంటి మా వాసు గారే మీకు గుర్తొస్తుంటారు, మీకు ఇంకెవరో గుర్తురారు. మా మీద బురద జల్లటాన్ని చూస్తారు. మేము మీకు ఒకటే చెప్తున్నామంటే మా మీద బురద జల్లినంత మాత్రాన అది మా మీద పడదు, తిరిగి మళ్ళా మీ మీదే పడుతుంది. ఎందుకంటే వాసు గారు ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉండే మనిషి. మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా నిత్యం ప్రజలతో మమేకమై పనులు చేసుకుంటా వెళ్ళే వ్యక్తి ఈవేళ ఆదిరెడ్డి వాసు గారు. ఈవేళ నిన్న ఉదయం వాళ్ళ తాలూకా బంధువుల ఫంక్షన్లో సెంట్రల్ మినిస్టర్ గారు అనేటి రామ్మోహన్ నాయుడు గారు కూడా వచ్చారు. చాలా ఆ మ్యారేజ్ జరుగుతూ ఉంటే ఒక ఆవిడ మొన్న వచ్చి, ఏమండి మా పాపకి నీట్ సీట్లో కొంచెం ఫీజులే కడతాను, డబ్బులు తక్కువని అంటే అలా ఇది ఉందండి, కళ్ళం నీళ్ళు తీసుకుంటే 50,000 రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేసి నిన్న ఉదయం ఆమె అక్కడికి వస్తే ఆ ఫంక్షన్ దగ్గరికి అక్కడే మినిస్టర్ గారి చేతుల మీదుగా వాసు గారు 50,000 రూపాయలు ఇచ్చారండి. వెంటనే చూడండి, ఒక విందు ఒక శుభ కార్యక్రమంలో కూడా జరుగుతున్నా కూడా అక్కడ కూడా ఆయన సాయం చేశారంటే మీరు ఈవేళ అర్థం చేసుకోండి. నిత్యం ఏదో సాయం చేస్తూ ఉంటారు వాసు గారు. మరి మీరేం చేస్తారు? తెర చెట్లో తిరుగుతూ ఉంటారా? మీరు ఓడిపోయిన తర్వాత మళ్ళీ కనపడ్డారా? ప్రజలకు ఎక్కడన్నా కనపడ్డారా మీరు? మళ్ళీ ఎప్పుడన్నా ప్రెస్ మీట్లు పెడతానికి వస్తుంటారు మీరు అంతే. ఆయనేమో ఎవరు చచ్చిపోయారో చూస్తూ ఉంటాడు ఆయన, మీ పెదనాయకుడు జగన్ గారు రాజకీయం చేయడానికి. మీరు ఇక్కడ ఏం చేస్తారంటే అప్పుడప్పుడు వచ్చి ఎక్కడో ఈ సజ్జల రామకృష్ణారావు దగ్గర నుంచి వచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మీరు ఇక్కడ చదివేసి ఎదటి వాళ్ళ మీద బురద జల్లేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. అది మీరు మానుకోండి. ఎందుకంటే మేము ఎప్పుడు చెప్తా ఉన్నాం, లేపు తండించుకోవద్దు మాతో. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ క్యాడర్ చాలా భయంకరమైన క్యాడర్ రాజమండ్రిలో. మేమంతా కూడా వాసు గారి శిష్యులు. మేము ఈరోజు మామూలు వాళ్ళం కాదు, అందరూ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళమే, అందరూ కూడా అనార్కలంగా మాట్లాడే వాళ్ళమే. ఎటువంటి పోరాటాల కన్నా చేయడానికి మేము సిద్ధం. మీరు ఇక్కడి నుంచి అలాంటి అవాకులు చవాకులు పేలకుండా, మాపై బురద జల్లడానికి ప్రయత్నం చేయకుండా మీ పార్టీని మీరు బలోపేతం చేసుకోండి. కానీ మా మీద ఎంతసేపు ఇటువంటి చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.